హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు షాపింగ్ పోతున్నాం. సో మేము వచ్చేలోపు బస్సు పోయిందనమాట. చెన్నై షాపింగ్ మాల్ పోతున్నాం. నేను, మల్లిక, మా కళ్యాణక్క ఈమె.
మీరు కూడా
సో ఆఫర్ అయితే లేదంట ఫ్రెండ్స్, చూద్దాం. ఏం సార్ మీ సార్ సూపర్వైజరా? హాయ్ చెప్పండి అన్న. హాయ్ చెప్పు.
మేమిద్దరం కళ్యాణే. హాయ్.
కళ్యాణి. సో బిల్లింగ్ అయితే వేయించేసుకుంటున్నా. ఇంత అయిపోయింది. గిఫ్ట్ కూడా వస్తుందంట, 1000 రూపీస్ బిల్ చేస్తా. సో పసుపు తీసుకుందాం అనుకున్నాం, చాలా రేట్ ఉందని చెప్పి మళ్ళీ రివర్స్ వెళ్ళిపోతున్నాం. హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు షాపింగ్ పోతున్నాం. ఇప్పుడు మనం పోయేసరికి ఆగుతుందా? అది ఆగదు. ఇప్పుడు వచ్చిందంటే ఇంకో బస్సు వస్తుంది, అది వస్తుంది. సో మేము వచ్చేలోపు బస్సు పోయిందనమాట. ఇంకో టిల్లు టిల్లు నించున్నది టిల్లు. ఆమె జాబ్ చేస్తుందిరా, స్పీడ్గా పోతుంది టైం కోసం. ఇంకేం పని లేదు కదరా.
మన ఇంట్లో పోరగాళ్ళు వస్తారు కదా.
అవునవును, ఆ టైం వరకు అయితే వాటర్ వస్తున్నాయి రే ఇలా.
ఇట్లా కుట్టుకోవాలి డ్రెస్ అని నా కోరిక.
బాగుంది
ఇట్లా
అంబ్రెల్లా కదా.
కావాలి నాకు అట్లా. కాకపోతే అంత లెంత్ వద్దు.
సో ఇంకా మేము బస్ దిగి అయితే నడుచుకుంటూ వెళ్తున్నాం. మాతో దిగిన వాళ్ళు ఫాస్ట్గా వెళ్తుంటే మేము స్లోగా నడుస్తున్నామని మల్లిక అంటుంది. సో అందువల్లకు వర్క్ ఉంది కదరా, మనకేముంది అని చెప్పి నేనంటే, పిల్లలైతే రారా మధ్యాహ్నం వరకు మనం ఆలోపు వెళ్ళాలి కదా అని చెప్పి తను అంటుంది అనమాట. సో ఇంకా అలా అనగానే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే నడుస్తూ వెళ్తున్నాము. ఇంకా ఒక ఎన్ని కిలోమీటర్స్ అని నాకు ఐడియా లేదు, బట్ కొంచెం దూరం అయితే నడవాలన్నమాట. చూడండి, ఎండలో నడిచి వచ్చినాం కదా, ఫుల్ చెమట వస్తుంది. సో వీడియో లోపలికి అయితే వెళ్ళిపోదాం. ఏడికి వచ్చిన బ్లాక్ పట్టుకుంటాను.
బ్లాక్ నేనే.
ఇంత చల్లగా. ఇప్పుడు మేమైతే మా పిల్లలకి డ్రెస్సులు తీసుకోవడానికి
లేదు పిల్ల, 49 రూపాయలు దాన్ని చూసిన.
లిఫ్ట్లో అయితే సెకండ్ ఫ్లోర్ అనుకుంటా, సెకండ్ ఫ్లోర్కి పోదాం.
థర్డ్ సెకండ్
సెకండ్ ఇది గ్రౌండ్ ఫ్లోర్ అంటారు. ఫస్ట్ ఫ్లోర్ అంటే జ్యువెలరీ ఉంటాయి కదా అవి. తర్వాత సెకండ్ ఫ్లోర్ వచ్చి అనుకుంటా.
కానీ
ఓపెన్ అవుతుంది రా, అదే ఓపెన్ అవుతుంది రా మనం.
కానీ
ఓపెన్ అవుతుంది రా, అదే ఓపెన్ అవుతుంది రా మనం చేసేది. సో లిఫ్ట్లకైతే ఇప్పుడే ఎక్కినాం అనమాట.
Second third.
Second floor. So ఇప్పుడైతే సెకండ్ ఫ్లోర్. సరే నేను సెకండ్ ఫ్లోర్ అనుకుంటున్నారా? థర్డ్. సరే నేను సెకండ్ ఫ్లోర్ అనుకుంటున్నారా?
సరిపోయారు ఇద్దరూను. సాగుతుంది మీకు అలాగా.
Third floor. కరెక్టే, నేను చెప్పింది కరెక్టే. కాకపోతే ఇక్కడ ఐటమ్స్ ఉండేది చెప్పినా, నేను ఐటమ్స్ ఉండేది చెప్పిన. కవర్ చేయలేరా ఒక పక్క. సో ఇప్పుడైతే షాపింగ్ మాల్లోకి వచ్చినాము. దా ఇప్పుడే చూసావరా? సో మా పుట్టలకైతే మా బాబు వాళ్ళకి డ్రెస్సులు అయితే తీసుకుందామని వస్తున్నా. అదే సైజు ఉంటుంది. 24, 26 నంబర్ కావాలి.
కళ్ళు ఉన్నాయి కదా.
ఈ 555 ఉంటుంది చూడు ఆఫర్. అయ్యా ఏముంది?
హాయ్ మౌనిక. హాయ్ అక్క.
హాయ్ కళ్యాణక్క, నువ్వు మా కళ్యాణక్క.
హాయ్.
ఈమె వచ్చింది కదా, సుమక్క కూడా వచ్చింది, మాకు కనిపించింది.
సుమా అంటుందా? మంచిగా మీరు మంచిగా జాబ్ సంపాదించుకున్నారు. మీరు కూడా వస్తాయి.
సో ఆఫర్ అయితే లేదంట ఫ్రెండ్స్, చూద్దాం.
పక్క పెడితే
మేము వచ్చినప్పుడు దిద్దామని పెట్టినా, నువ్వే తీసుకుందాం. ఏంటిది ఇది? ప్లాజోనా? ఇదేంటిది అక్కడ?
98కి 2, 398కి.
ఇదేంటిది ఫ్రాకా? సరే ఓపెన్ చేయరా. సో మా యశ్ లక్కీకి అయితే తీసుకున్నా ఫ్రెండ్స్.
299 2 అట. ఈ క్లాత్ మంచిగా ఉంటుంది.
ఒకటి ఓపెన్ చేయమని చూసినా నేను అదే, అందుకే అడుగుతున్నా. క్లాత్ మస్తు ఉంది. నేను పెట్టుకుంటా ఒకసారి. తీయరా తీయరా, ఏ ఒకసారి తీయరా సరే.
అటు ఎటు పోరాదు అక్కడ దాకా ఫుల్గా.
సుమక్క హాయ్ చెప్పు. మా సుమక్క ఇందాక మేము వస్తుంటే మాకు దారిలో ఎదురైంది. బండి మీద వస్తున్నాం కదా, బస్ స్టాప్ కాడ ఉన్నాం. బైక్ మీద వస్తుంటే ఏం పిలుస్తాం అక్క అట్లా. మా టాప్స్, మెటీరియల్స్, లాంగ్ ఫ్రాక్స్ ఉన్నాయి, ప్లాజోస్. సో ఇంక ఇక్కడైతే లెగ్గింగ్స్ అయితే చూద్దామని చెప్పి వచ్చిన, కాకపోతే ఇవి యాంకిల్ లెంత్ ఉన్నాయి. సో బాగున్నాయి కదా అని చెప్పి చూస్తున్నాను అనమాట. క్వాలిటీ వైజ్ బాగుంటాయి. 400, 350 అట్లా ఉంటాయి కదా. సో నేనైతే ఎలీనా లేదంటే ట్విన్ బర్డ్స్ అయితే తీసుకుంటాను ఎక్కువ. ట్విన్ బర్డ్స్ లేదంటే ఇంకా ఎలీనా తీసుకుంటా. ఇంకా వేరే లెగ్గిన్స్ అయినా యాంకిల్ లెంత్ ఏవైనా సరే నాకు నచ్చ అన్నమాట. సో ట్విన్ బర్డ్స్ బాగుంటాయి, క్వాలిటీ వైజ్ స్ట్రెచబుల్ ఉంటాయి, మళ్ళీ క్వాలిటీ బాగుంటుంది, కలర్ షేడ్ అవ్వకుండా. బాయ్ చెప్పు.
ఏం సార్ మీ సార్ సూపర్వైజరా? హాయ్ చెప్పండి అన్న. నువ్వు సేల్స్. నీ పేరేంటక్క? లావణ్య. హాయ్ చెప్పు. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో. హాయ్ చెప్పు.
మేమిద్దరం కళ్యాణే. హాయ్.
కళ్యాణి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోరు.
నేను చెప్పిస్తా కదా.
ఛానల్ పేరు చెప్తలేదు అడిగితే.
నేను చెప్పిస్తా కదా.
Monu natural volgs చెప్పిన. మోను ఇగో ఇట్లా తీసుకో.
రాదు కానీ పా.
వస్తుంది.
వస్తుంది, ఏడికి వస్తుంది? ఉన్నది బక్కగా అంటే వస్తుంది అంటే.
ఛీ, అమ్మో, అప్పుడు ఒప్పుకో. దా బిల్ అయిపోద్దాం దా. నేను ఎప్పుడు సెలెక్ట్ చేసినా నువ్వు తీసుకోవురా తెలుసా కదా ఫ్రెండ్స్.
పోయినసారి
సో బిల్లింగ్ అయితే వేయించేసుకుంటున్నా. సో ఇంకా మార్కెట్కి అయితే వెళ్ళాలి కదా, అప్పటికి చాలా ఎండ కొడుతుంది. మేమైతే మళ్ళీ రిటర్న్ అయిపోయినాం. లిఫ్ట్లో అయితే ఎక్కాం అనమాట. సో కిందికి వెళ్ళిన తర్వాత మేము వాటర్ తాగుదా అని చెప్పేసి మల్లిక అంది. సో లోపలికి వెళ్ళు అని చెప్తే ఇంకా అక్కడ చాలామంది ఉన్నారు. మీటింగ్ జరుగుతుంది వాళ్ళకైతే, అంటే వాళ్ళకి ఏమో చెప్తున్నారనమాట. సో మార్నింగ్ మార్నింగే 11కి, మేము 10కే వెళ్ళిపోయాము. 10, 10:30కి అట్లా వెళ్ళాము. ఇంకా వాళ్ళు షాప్ ఇంకా అప్పుడే తీశారనమాట, 10:30కి అట్లా తీశారు. సో వాళ్ళకి ఏదో చెప్తున్నారు వాళ్ళ సార్ వాళ్ళు. ఇంకా వాళ్ళు వెళ్ళి మా బడ్జెట్ నయ్యి Come come. మళ్ళీ నీరస పడిపోయింది, ఏం తీసుకోలే పాపం. బుజ్జి తల్లి, బుజ్జి తల్లి, బుజ్జి తల్లి, నేను చూస్తుంది. సో ఇక్కడ మనం తీసుకునే అయితే ఇక్కడ ఉన్నాయి 299, 199. మల్లిక దగ్గర పైసలు లేవట. మొన్నసారి మొత్తం పైసలు కొని దబ్బ దబ్బ అన్నీ కొన్నది, ఈరోజేమో కొంటలేదు. ఫోన్లో మాత్రం మస్తు కనబడుతుంది అది. ఇది చెక్అవుట్, చెక్అవుట్.
బయట గిఫ్ట్.
గిఫ్ట్ ఎక్కడ?
నాలుగు ఎక్కడిస్తారా?
గిఫ్ట్. మా షాపింగ్ అయితే అయిపోయింది. గిఫ్ట్. మా షాపింగ్ అయితే అయిపోయింది.
ఈ కార్యక్రమం ఇంతటితో సమాప్తం. రేపు ఇదే అలవాసులపై మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవా మరి.
గిఫ్ట్ కూడా వస్తుందంట. 1000 రూపీస్ బిల్ చేస్తే 2000 రూపీస్కి బిల్ అంట. మళ్ళీ ఒక గిఫ్ట్ మరి 1200 అయింది. సో గిఫ్ట్ ఏమో చూద్దాం, బాక్స్లో పట్టదని చెప్పారు, చూద్దాం. 200, 3000.
వీడియో తీస్తారా? మమ్మల్ని తీయండి. పొద్దు పొద్దు కొంచెం అయినాక ఏంటో మారిపోయి చచ్చిపోతాం. ఇప్పుడే మన బ్యాచ్లు దిగురి.
ఏం ఇంట్లో మీ జాబ్ ఏందన్నా?
నేనా సూపర్వైజర్,
సూపర్వైజర్. కింద ఫ్లోర్కి.
మొత్తం కస్టమర్ సర్వీస్ నాది. నేను
మాకు ఎంత పెద్ద గిఫ్ట్ వచ్చింది మరి 1000 రూపీస్కి?
నాన్న 1000 గిఫ్ట్ అటు ఉంచు మేడం వాళ్ళకు. మా స్టేట్
కవర్లో పట్టదని చెప్పిండు మరి అనుకులు.
కవర్లో పట్టదు అన్నదంటే కష్టమే ఉన్నది మాకు.
కవర్లో పట్టదన్నారు ఫ్రెండ్స్, కానీ పడుతుంది.
అది కవర్లో పడుతుంది, చేతుల్లో పడుతుంది.
గ్లాసా? గ్లాస్ బాగుంది, బాగుంది. సో ఫైనల్గా గిఫ్ట్ కూడా వచ్చింది మాకు. 2000 చేస్తే సేమ్ గిఫ్టా?
వేరే.
సో పసుపు తీసుకుందాం అనుకున్నాం, చాలా రేటు ఉందని చెప్పి మళ్ళీ రివర్స్ వెళ్ళిపోతున్నాం. 260 కదా, సగానికి సగం పెరిగిందిరా. ఇది మసాలా. సూదులు తీసుకుంటావా?
అన్నాడు.
సూదులు తీసుకుంటారా? తీసుకుంటావా?
తీసుకున్నా, ఇంకెక్కడి
తీసుకున్నావా?
ఆడ తీసుకోలేదు. మిషన్
Butter store, butter store.
ఎప్పటికైనా పోదాం పా పోదాం పా, ఇంట్లోకెళ్ళి వెళ్ళేదైతే
ఆడ వెళ్తే మేము ఏం చెప్తుంది ఆడ ముందు షాప్ ఎదురలే.
బండ్లో
ఇది బటన్ స్టోర్. మెల్లగా మెల్లగా.
బాక్స్ తీసుకోవాలి.
ఇది వచ్చేసి టవర్.
టవర్ స్టీల్ సామాన్లు, రాతండి. ఇవేంటి బంగారం రాతండి గిన్నెలా గివి సైడ్. ఇవి మళ్ళీ సమ్మర్ పిల్లలు స్కూల్ స్టార్ట్ అయినాక మళ్ళీ బ్యాగుల కోసం షాపింగ్. టవర్ అయితే టవర్ పక్కన అన్ని పెట్టుకుంటారు షాప్స్. ఇదైతే జిలేబీ షాప్. జిలేబీ ఫేమస్, నువ్వు తీసుకో.
చెప్పు ఇంకా పుప్పలు మొన్నటి లేవలేదని.
సో ఈమెకైతే ఎంత ఎన్ని పళ్ళు చూసిపోయినా జిలేబీ అయితే పక్కగా కొనుక్కుంటుంది. కానీ కానీ సో మల్లికైతే జిలేబీ తీసుకుంటుంది. ఇదైతే ఇది వచ్చేసి పూజ సామాగ్రి. ఇది
పూజ సామాన్ మన శివరాత్రి తెచ్చిన ఉన్నాయి.
ఇటు పోతే అమ్మాజీ షాప్ గటెందుకు మళ్ళా? ఆ సందులోకించి పోరాదురా. ఇదైతే గిన్నెల షాపులన్నీ. సాయంత్రం అయితే మంచిగా కనబడతాయి కదా షాపులు ఇవి అన్నీ. ఎండకి ఎవరు తిరుగుతలేరు. సో ఫైనల్గా వెజిటేబుల్ మార్కెట్కి అయితే వచ్చేసినాం అనమాట. సో ఇక్కడైతే పచ్చిమిర్చి అయితే తీసుకుంటున్నాము. సో ఫైనల్గా మేము వెజిటేబుల్స్ అన్నీ తీసుకున్న తర్వాత కొన్ని పిల్లలకి కావాల్సిన స్టేషనరీ సామాన్స్ అన్నీ తీసుకున్నాం అనమాట. సో క్యారమ్ బోర్డ్ అయితే అడిగాము, కాకపోతే అది రేట్ పడలేదు, ఇంకా తీసుకోలేదు అనమాట. సో అప్పటికే మాకు లగేజ్ అయితే బాగా హెవీగా అయిపోయింది, ఇంకా మొయ్యలేమనిపించింది, సరేలే అనేసి వెళ్ళిపోదాం అనుకున్నాం. సో ఫైనల్గా పిల్లలకైతే తీసుకున్న బట్టలు అయితే ఇవన్నమాట. సో శారీస్ కూడా ఎట్లా ఉన్నాయి చూడండి. త్రీ అయితే శారీస్ తీసుకున్నాము. అండ్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Bye, take care.